Electrical and gas oven sir ఇది. Double deck 4 trays oven, gas plus electric. Gas వచ్చినప్పుడు మీకు బర్న్ అవుతూ ఉంటుంది, ఎలక్ట్రిక్ వచ్చినప్పుడు ఆన్ అవ్వడానికి. ఈ టెంపరేచర్ స్విచ్చెస్, ఈ వచ్చినప్పుడు బర్నర్ స్విచ్చెస్, కింద బర్నర్ పై బర్నర్కి. ఇది main lamp switch. Doors open చేసుకున్న తర్వాత ఇక్కడ బర్నర్ ఉంటుంది మీకు పైన, దీనిలో ఒక బర్నర్ వస్తుంది. ఈ బర్నర్స్ ఆన్ అవ్వాలంటే ఈ స్విచ్ ఆన్ చేసుకొని ఇది ఎలక్ట్రికల్ ఆన్ చేసి కొడితే ఇదిగోండి మీకు బర్నర్ ఆటోమేటిక్ వెలిగిద్ది. ఇదిగోండి సార్, మంట వెలుగుతుంది మంట. సేమ్ అలాగే ఇది ఆఫ్ చేసుకొని ఒక ఎట్ టైం రెండు వేసుకోవచ్చు. ఇది కింద స్విచ్ ఆన్ చేసుకుని వేసుకుని దీంట్లో ఆన్ అవుతుంది. సేమ్ సిస్టమ్ ఇదే కూడా కింద కూడా సేమ్ అదేనండి. Electrical and gas oven sir ఇది. Double deck 4 trays oven, gas plus electric. Gas వచ్చినప్పుడు మీకు బర్న్ అవుతూ ఉంటుంది, ఎలక్ట్రిక్ వచ్చినప్పుడు ఆన్ అవ్వడానికి. ఈ టెంపరేచర్ స్విచ్చెస్, ఈ వచ్చినప్పుడు బర్నర్ స్విచ్చెస్, కింద బర్నరు పై బర్నర్కి. ఇది main lamp switch. Doors open చేసుకున్న తర్వాత ఇక్కడ బర్నర్ ఉంటుంది మీకు పైన, దీనిలో ఒక బర్నర్ వస్తుంది. ఈ బర్నర్స్ ఆన్ అవ్వాలంటే ఈ స్విచ్ ఆన్ చేసుకొని ఇది ఎలక్ట్రికల్ ఆన్ చేసి కొడితే.